దీన్ని అయితే ooty of andhra pradesh అని కూడా అంటారు. ఎందుకంటే ఇక్కడ వాతావరణం అయితే చాలా చల్లగా అయితే ఉంది. హలో హాయ్ నమస్తే అందరికి. ఈ రోజు అయితే మనం horsley hills కి అయితే వచ్చాము. ఇక్కడైతే గంగోత్రి సరస్సు అయితే ఉంది, గాలిబండ ఉంది, రెండు వ్యూయింగ్ పాయింట్లు ఉన్నాయి, రెండు కాదు మూడు వ్యూయింగ్ పాయింట్లు ఉన్నాయి. ఆ మూడు చూపించాను. ఒకటైతే సూసైడ్ వ్యూయింగ్ పాయింట్, ఇంకోటి వెస్టర్న్ వ్యూయింగ్ పాయింట్, ఇంకోటి అయితే పార్క్ లో ఒక వ్యూయింగ్ పాయింట్ ఉంది, అది చూపించాను. ఈ horsley hills లోనే ఒక పార్క్ అయితే ఉంది. ఆ పార్క్ లో అయితే ఒక మినీ జూ పార్క్ అయితే ఉంది. ఆ ఆస్ట్రిచ్ పక్షులు ఉన్నాయి, మళ్ళీ నమిళ్ళు ఉన్నాయి, మళ్ళీ వచ్చి కుందేళ్ళు ఉన్నాయి, మషుళ్ళు ఉన్నాయి, తాబేళ్ళు ఉన్నాయి, నక్షత్రపు తాబేళ్ళు అంటారు కదా అవి, ఆ బాతులు ఉన్నాయి, మళ్ళీ బోటింగ్ ఉంది. 164 ఏండ్ల నాటి ఒక చెట్టు అయితే ఉంది, నీలగిరి చెట్టు. అదైతే WH Horsley అయితే నాటారంట. దీన్ని అయితే ooty of andhra pradesh అని కూడా అంటారు. ఎందుకంటే ఇక్కడ వాతావరణం అయితే చాలా చల్లగా అయితే ఉంది. దీన్ని టూరిజం ప్లేస్ కూడా అంటారు. ఇక్కడ ఏపీ టూరిజం స్టే హోటల్స్ కూడా ఉన్నాయి. ఈ ఏనుగు మల్లమ్మ దేవస్థానం కూడా ఉంది, అది చూపించాను, మిస్ చేయకండి, స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి. అడ్వెంచర్ ఉంది ఫుల్ అయితే ఈ వీడియోలో నేను చూపిస్తాను. ఇదైతే మదనపల్లి నుంచి 27 కిలోమీటర్స్ అయితే వస్తుంది. ఇది horsley hills అని, దీన్ని ఏనుగు మల్లమ్మ కొండలు అని కూడా అంటారు. మీకు ఎవరికైనా డౌట్ ఉంటే మీరు గూగుల్ మ్యాప్స్ అయితే వేసుకోండి, horsley hills అని కొట్టండి, వస్తుంది. ఇక్కడ బస్ అవైలబిలిటీ కూడా ఉంది అని చెప్తున్నారు. మదనపల్లి నుంచి అయితే ఉంది, బస్ అవైలబిలిటీ అయితే ఉంది అని చెప్తున్నారు. కానీ బైక్ లో వస్తే మాత్రం సూపర్ గా ఉంది. ఇది చలికాలం అయితే ఖాళీ 3 డిగ్రీ సెల్సియస్ అయితే ఉంటుందంట. వానాకాలం అయితే 10 ఇంకా 15 డిగ్రీ సెల్సియస్ అయితే ఉంటుంది. అదే ఎండాకాలం అయితే ఒక 20 ఇంకా 30 డిగ్రీ సెల్సియస్ అయితే ఉంటుంది అని చెప్తా ఉన్నారు. వేసవి విడిది అని WH Horsley అయితే ఇంప్రూవ్ చేశారంట. స్విమ్మింగ్ పూల్ ఉంది, ప్రతి ఒక్కటి అయితే ఇచ్చాను. దీంతోనే ఇంకా వీడియోలోకి వెళ్ళి చూడండి, మొత్తం చూపిస్తాను.
Horsley Hills Ooty of Andhra Pradesh full అయితే చూపిపోతున్నాం. ఇదే entrance, welcome to Horsley Hills అని అయితే ఉంది. ఇక్కడైతే ఫస్ట్ లైన్ టోకన్ ఫీజు అయితే కట్టాలి. 2 wheelers 30, auto 70, car 100, mini bus 170, bus lorry 170. అదే ఏనుగు మల్లమ్మ కొండలు, అక్కడికే వెళ్తున్నాం మనమైతే. మేమైతే బైక్లో వచ్చాము. మా టోకన్ అయితే 30 రూపీస్ అయితే తీసుకున్నారు. ఇప్పుడైతే ఒక కాలు కొండ అయితే ఎక్కాము అంతే. మనమైతే అక్కడి నుంచినే వచ్చింది, ఆడే టోకన్ అయితే తీసుకునింది. వాటి నుంచి కాలుకొండకి ఇట్లా తెలుస్తా ఉంది, అదకైతే వెళ్తాము. ఇదే ఏనుగు మల్లమ్మ కొండలు, ఇవంతా ఏనుగు మల్లమ్మ కొండలే. ఏనుగు మల్లమ్మ కొండలు అని ఎందుకంటారంటే మల్లమ్మని ఏనుగులు అయితే కాపాడాయంట. తర్వాత ఏనుగులనైతే మల్లమ్మ ఇక్కడ అయితే ఈ కొండల్లో సాకింది అని చెప్తారు. దాని నుంచి ఏనుగు మల్లమ్మ కొండలు అని అయితే పిలుస్తారు. పోయింది, ఇంకా నీళ్ళంతా వస్తున్నాయి. తర్వాత WH Horsley ఇక్కడికైతే వచ్చి ఈ ఏరియాని అయితే డెవలప్ చేశారంట. దాని నుంచి దీన్ని horsley hills అని అయితే పిలుస్తారు.
కింద నుంచి ఒక 8 కిలోమీటర్స్ అయితే ఘాట్ రోడ్ అయితే ఉంటుంది. ఎవరన్నా బైకుల్లో వచ్చేవాళ్ళు కొంచెం హుషారుగా అయితే ఉండాలి, ఎందుకంటే చాలా టర్నింగ్స్ అయితే ఉన్నాయి, చాలా ఓవర్ ఘాట్ రోడ్ అయితే ఉంది.
Horsley Hills ఎక్కేటప్పుడు మధ్యలో అయితే గంగోత్రి సరస్సు అయితే వస్తుంది. ఈ గంగోత్రి సరస్సు స్పెషల్ ఏమంటే ఇక్కడ అడ్వెంచర్ అయితే ఉంది. అంటే తాళ్ళంతా కట్టినారు, ఇటు చుట్టేసుకుని వచ్చి ఆ తాళ్ళ మీద ఒక కొయ్యి మీద అయితే మనం నడుచుకొని అయితే వెళ్ళొచ్చు. ఇంకోటి ఏమంటే ఈ కొండల పైన పడిన నీళ్ళంతా ఈ గంగోత్రి సరస్సులోనే వచ్చి స్టోరేజ్ అయితే అవుతుందంట. ఇక్కడ వచ్చి ఈ ప్రాణులు ఉన్నాయి, జింకలు, దుప్పులు, ఖనిజులు అంటారు. ఆ ఖనిజులు అయితే నాకేమి అనేది తెలియదు, మీకు ఎవరికైనా తెలిసింటే మీరైతే కామెంట్ చేయండి. అవైతే ఇక్కడ ఈ నీళ్ళు తాగైతే బ్రతుకుతుంటాయి అని అయితే చెప్తారు. ఇక్కడైతే మంచి మంచి చెట్లు అయితే ఉన్నాయి, నీలగిరి చెట్లు, మళ్ళీ గంధపు చెట్లు, అంతా పెద్ద పెద్ద చెట్లు. ఎందుకంటే ఇది అడవి, ఇది అడవి కాబట్టి ఇక్కడ ఫోటో షూట్ అంతా జాస్తి మంది తీసుకుంటా ఉంటారు. మీరు ఎవరన్నా ఫోటో షూట్ తీసుకోవాలంటే ఇదైతే మంచి ప్లేసు. కానీ ఇక్కడైతే కొంచెం హుషారుగా అయితే ఉండాలని చెప్తారు, ఎందుకంటే ఇక్కడ అడవి మృగాలు అయితే ఉన్నాయి అని అయితే చెప్తారు. ఇక్కడైతే తాళ్ళు అయితే కట్టారు. ఈ తాళ్ళను పట్టుకొని ఈ పక్క నుంచి ఆ పక్క అయితే వెళ్ళొచ్చు. అది గంగోత్రి సరస్సు. ఇదైతే అడ్వెంచర్ ఏరియా. ఇది ఒక రౌండ్ వేసుకొని వచ్చేది. అటు నుంచి ఇటు చుట్టేసుకొని ఇట్లయితే వచ్చి ఇక్కడైతే వచ్చి ఇట్లా వస్తారు. అది రోడ్డు. ఫైనల్లీ horsley hills entrance పాయింట్కి అయితే వచ్చాము. ఇక్కడ రైట్ సైడ్లో వెళ్తే ఏపీ టూరిజం అండ్ రిసెప్షన్ అయితే వస్తుంది, మళ్ళీ పార్క్ అంతా ఉంటుంది. లెఫ్ట్ సైడ్లో వెళ్తే మనం గాలిబండ దగ్గరికి అయితే వెళ్తాము. ఈ horsley hills వచ్చి Annamaya District, Andhra Pradesh, Madhanapalli నియర్లో అయితే ఉంది. మదనపల్లి నుంచి 27 కిలోమీటర్స్. ఇప్పుడు రైట్కి అయితే వెళ్దాం. మనం ఎంట్రన్స్ అయితేనే ఏపీ టూరిజం అండ్ రిసెప్షన్ అయితే ఉంది. ఏపీ టూరిజం హోటల్ అయితే ఉంది ఇక్కడ. ఇక్కడ ఎవరైనా స్టే చేయాలంటే కూడా చేయొచ్చు. ఇదైతే సర్కల్. ఇటు లెఫ్ట్ సైడ్కి వెళ్తే ఇది గాలిబండ, మళ్ళీ 2 వ్యూ పాయింట్లు, ఈ ఏనుగు మల్లమ్మ టెంపుల్ని చూసుకొని అయితే ఇక్కడ పార్క్ దగ్గరకు రావచ్చు. లేదంటే ఇక్కడ రైట్ సైడ్ ఎత్తుకుంటే ఇక్కడ ఫస్ట్ అయితే పార్క్ వస్తుంది. పార్క్ లోపల మినీ జూ అయితే ఉంటుంది. అవంతా నేనైతే మీకు తర్వాత చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం గాలిబండ దగ్గరికి అయితే వెళ్దాము. ఇక్కడ లెఫ్ట్ ఎత్తుకొని
చూడండి, మనమైతే ఎప్పుడైతే లెఫ్ట్ తీసుకుంటున్నాము, గాలిబండ దగ్గరికి వెళ్తా ఉన్నాము. లెఫ్ట్ తీసుకుంటే నేరుగా గాలిబండ దగ్గరికి వెళ్తాము.
హాలిడే హోమ్ సెలవు విడిది అంట, హాలిడే హోము. గాలిబండ అయితే వచ్చేసింది. ఇదే గాలిబండ. దగ్గరికి అయితే వెళ్దాము. దగ్గర నుంచి అయితే చూపిస్తాను నేను. ఫుల్ హెవీ గాలి అయితే తోలుతా ఉంది, చల్లగా అయితే ఉంది ఏసీలో ఉన్నట్ల. ఇక్కడే పక్కలో గాడి అయితే పార్క్ చేసేసి వెళ్ళిపోదాం.
దీన్ని వ్యూ పాయింట్ అని కూడా అనొచ్చు, కానీ దీన్ని అయితే గాలి బండ అని అయితే పిలుస్తారు. ఎందుకంటే ఇక్కడైతే గాలి అయితే చాలా జోరుగా అయితే తోలుతా ఉంటుంది. ఫ్యామిలీ జతలో వస్తే మాత్రం సూపర్ ప్లేస్లు ఉన్నాయి ఇక్కడైతే ట్రిప్పులు వేస్తే. ఇదైతే టూరిజం ప్లేస్, ఫుల్ గాలి అయితే తోలుతా ఉంది. ఫ్యామిలీ జతలో వచ్చినప్పుడు చిన్న వాళ్ళని అయితే హుషారుగా అయితే పెట్టుకోవాలా, ఎందుకంటే గాలి అయితే హెవీగా తోలుతా ఉంది. ఫోటో షూట్ కి అయితే సూపర్ ఉంటుంది ఇది ప్లేస్. ఎవరో ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఇక్కడ ట్రిప్ కి అయితే వచ్చారు. చాలా బాగుంటుంది వ్యూయింగ్ అయితే ఇక్కడైతే. చూడండి ఎంత విశాలంగా ఉందో. ఇక్కడైతే ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూర్చొని అంటే భోజనాలు అంతా తింటా ఉన్నారు. గాలి బండ లాస్ట్ ఎండ్కైతే వచ్చాము. కింద అయితే చూస్తున్నారు కదా, ఇదంతా లోయ, ఇవంతా కొండలు. చాలా బాగుంటుంది ఇక్కడ. గాలి అయితే చల్లగా అయితే తోలుతా ఉంటుంది వాటరు. నెక్స్ట్ అయితే సూసైడ్ వ్యూయింగ్ పాయింట్ దగ్గరికి అయితే వెళ్దాము. ఇక్కడ ఏపీ టూరిజం రిసార్ట్సే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. వైండ్ వేవ్ అంట, పార్టీ హాల్ ఉంది, వుడ్ కాటన్స్ ఉంది, లగ్జరీ సూట్స్ అని ఉంది ఇక్కడే. ఇదైతే గాలిబండ దగ్గర. అక్కడ నుంచి కొంచెం ముందరకు వస్తానే scouts and guides AP Rayalaseema camp centre ఇదైతే, ఇది horsley hills పైన అయితే ఉంది. స్కౌట్స్ అండ్ గైడ్స్ వాళ్ళు ఇక్కడైతే క్యాంప్ వేసినప్పుడు అయితే ఇక్కడ ఉంటారేమో తెలియదు. ఇదైతేనే నెక్స్ట్ పోలీస్ గెస్ట్ హౌస్లు ఉన్నాయి. పోలీస్ గెస్ట్ హౌస్ అని ఉన్నది, అదంతా పోలీస్ గెస్ట్ హౌస్లే. ఇది అయినాక మనమైతే ఫస్ట్ వ్యూయింగ్ పాయింట్ దగ్గరికి అయితే వెళ్దాం. అక్కడ నుంచి వస్తానే ఇక్కడైతే లెఫ్ట్ తీసుకోవాలా.
చూడండి, ఏమైనా కార్లో కన్నా పార్క్ చేయాలనుకుంటే ఈ పక్క అయితే పార్క్ చేయొచ్చు. కార్లో కన్నా పార్క్ చేయ ప్లేస్. ఇలాగే పైకి వెళ్తే వ్యూయింగ్ పాయింట్ అయితే వస్తుంది.
First viewing point.
ఇదైతే సౌత్ వ్యూయింగ్ పాయింట్. ఇదైతే శ్రీరాముడి విగ్రహాలు కూడా ఉన్నాయి.
ఓ రాములు వచ్చినారు.
ఇదైతే శ్రీరాముని విగ్రహాలు కూడా.
ఫస్ట్ వస్తానే శ్రీరాముడు, లక్ష్మణుడు, సీతాదేవి, మళ్ళీ ఆంజనేయ స్వామి అయితే ఉన్నారు. వ్యూయింగ్ పాయింట్ కి అయితే అటు వెళ్ళాలి, అటు అక్కడ వస్తుంది వ్యూయింగ్ పాయింట్. జై శ్రీరామ్ అనుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. నేచర్ అయితే సూపర్ ఉంది. నేచర్ ఆస్వాదించాలంటే ఇక్కడికైతే రావాలా. బైక్ లో వస్తే మాత్రం ఫుల్ ఆస్వాదిస్తూ అయితే రావచ్చు. First viewing point Horsley Hills first viewing point అయితే ఇది. దీన్నే సూసైడ్ వ్యూయింగ్ పాయింట్ అని కూడా అంటారు. ఎందుకంటే ఇక్కడ నుంచి పడి ఒక జంట అయితే చచ్చిపోయిందంట. అట్లని చనిపోండి అని నేనైతే చెప్పను. చచ్చిపోవడం చాలా తప్పు. ఏమన్నా ఉంటే బతికి సాధించాలి. కింద గ్రామాలంతా కూడా కనబడుతున్నాయి ఇక్కడ నుంచి.
ఇదైతే ఇండియా మ్యాప్ కనబడుతుంది, అట్లా కనబడుతుంది. చాలా బాగుంది వ్యూయింగ్ అయితే ఇక్కడ నుంచి. అయితే ఒక గ్రామం ఉంది, ఆ విలేజ్. ఇండియా మ్యాప్ చూసినప్పుడు ఎట్లా కనబడుతుందో అట్లయితే కనబడుతుంది ఇక్కడ నుంచి కిందకి మొత్తము. ఇదే first viewing point of Horsley Hills. ఇదైతే వెస్ట్రన్ వ్యూయింగ్ పాయింట్ మీకు చూపిస్తాను ఇప్పుడైతే నేను. మనం అప్పుడే చూసాం కదా వ్యూయింగ్ పాయింట్ అని. అక్కడ నుంచి అయితే స్టెప్స్ మీద కూడా రావచ్చు, బైక్ లో కూడా రావచ్చు. మేమైతే బైక్ లో వచ్చాము. ఇదైతే స్టెప్స్ ఇట్లా వచ్చేది. ఇది సెకండ్ వ్యూయింగ్ పాయింట్ కూడా అంటారు. ఫుల్ సేఫ్టీ అయితే తీసుకున్నారు ఇక్కడ. అబ్బా సూపర్ ఉంది వ్యూయింగ్ పాయింట్. చూస్తున్నారు కదా, రీసౌండ్ కూడా వస్తా ఉంది. అవైతే పల్లెటూరులో విలేజెస్, కొండలు, సూపర్ ఉంది వ్యూయింగ్ పాయింట్ అయితే. ఇక్కడైతే కొండలు ఇదే సెకండ్ వ్యూయింగ్ పాయింట్. కింద చూడండి ఎంతెంత ఉన్నాయో. ఒక విలేజ్ అక్కడ రవి రవి అయితే కనబడుతుంది, ఇంతే కనబడుతుంది విలేజ్. ఇక్కడ ఒక విలేజ్ ఉంది, ఇంతే కనబడతా ఉంది. అక్కడ ఒక విలేజ్ ఉంది. ఇంకా నెక్స్ట్ అయితే స్విమ్మింగ్ పూల్ దగ్గరికి అయితే వెళ్దాము. ఇదే స్విమ్మింగ్ పూల్. ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్దాం మనము. ఈ హౌస్ గెస్ట్ కి అయితే 200 అంట, అడల్ట్స్ కి అయితే 200 అంట, చిల్డ్రన్స్ కి అయితే 100 రూపీస్ అంట. టైమింగ్స్ వచ్చి మార్నింగ్ 8 నుంచి సాయంత్రం 5 వరకు ఉంటుంది అని చెప్తున్నారు. ఇదైతే ఇక్కడైతే మసాజ్లు అంతా ఉంటాయి. కానీ అక్కడైతే స్విమ్మింగ్ పూల్ ఉంది, అక్కడికైతే వెళ్దాం మనము. ఫిష్ స్పామ్ అని కూడా ఉంది. ఇక్కడ చేపల చేత కరిపించుకునేది. ఇక్కడ టికెట్ కౌంటర్, మనం ఇక్కడ స్విమ్మింగ్ చేయాలంటే టికెట్ తీసుకోవాల్సి పడుతుంది. ఇదే స్విమ్మింగ్ పూల్, బ్లూ కలర్ అయితే ఉన్నాయి వాటర్, ఫుల్ క్లీన్ గా కూడా ఉన్నాయి. ఇది చిన్న పిల్లలకేమో స్విమ్మింగ్ పూల్. ఇది చిన్న పిల్లలకి కొంచెం లోతు అయితే కొంచెం తక్కువగా ఉంది. ప్లేస్ అయితే సూపర్ ఉంది ఇక్కడ స్విమ్మింగ్ పూల్.
ఇది 10 మినిట్స్కి 100 రూపీస్. ఇప్పుడైతే మనం ఏనుగు మల్లమ్మ దేవస్థానం దగ్గరికి అయితే వెళ్తున్నాము.
మనమైతే ఇప్పుడు ఏనుగు మల్లమ్మ దేవస్థానం దగ్గరికి అయితే వచ్చాము. చూడండి, అదే దేవస్థానము. లోపలికి కూడా వెళ్ళి అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నాము.
ఇదే ఏనుగు మల్లమ్మ దేవస్థానం. చిన్నగా ఉన్నప్పుడు మల్లమ్మని అయితే ఏనుగులంతా కాపాడాయంట. తర్వాత అయితే మల్లమ్మ ఏనుగులంతా కొండల్లో సాకినంట. దాని నుంచి ఏనుగు మల్లమ్మ కొండలు అని అయితే పిలుస్తారు అని చెప్తున్నారు. ఇదైతే దేవస్థానము, చూడొచ్చు, మీకు అంతా చూపిస్తాను. ఇక్కడైతే ఏమో పూజలు అంతా చేసినట్లయితే ఉన్నారు. ఏనుగు మల్లమ్మ చాలా ఓల్డ్ విగ్రహం, రాతితో చేసిన విగ్రహం, ఏనుగు మల్లమ్మ విగ్రహం అనుకుంటా నేనైతే. ఇది గుడి అవుట్ సైడ్, ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంది దేవస్థానం అయితే. అప్పుడే ఫస్ట్ లో వచ్చినప్పుడు ఒక సర్కిల్ చూసాం కదా, ఇది ఏపీ టూరిజం అని. అక్కడ నుంచి మనం లెఫ్ట్ లో వెళ్ళాము, అదే గాలి బండ దగ్గరికి. అది రైట్ తీసుకుంటే ఇక్కడైతే వస్తుంది పార్కు. ఈ పార్క్ లోని మినీ జూ అయితే ఉంది. మళ్ళీ 164 ఏళ్ళ చరిత్ర కలిగిన నీలగిరి చెట్టు అయితే ఉంది అది. మళ్ళీ ఒక వీవింగ్ పాయింట్ ఉంది. ఇది వాటర్ బోటింగ్ ఉంది, అంతా చూపిస్తాను. ఇక్కడైతే జింకలు, ఇక్కడైతే పార్క్ లోకి ఎంట్రీ ఫీజు అయితే 20 రూపీస్ అయితే ఉంటుంది. జింక పిల్ల, పెద్ద జింక అదే వస్తా ఉంది సార్, మనం ఏం చేసే పని లేదు.
చూడండి, జింక అయితే వస్తాను దగ్గరికి.
ఏ వీడియో తీసుకుంటాను, అన్నీ తీసుకోరా అని.
చాలా బాగా
ఏ కొరికేసాను రా, కొరికేయాలి కదా, సస్యాహారీలు కదా, మాంసాహారీలు కాదు.
ఏమో రెండే కదా ఉండేది. అంటే ఇది తల్లి, అది పిల్ల
ఉండొచ్చు, లేదా ఇది అక్క అది చెల్లెలు ఉండొచ్చు. క్యారే
చూడండి జింక మొత్తం అయితే బాగుపోయినాయి మొత్తం.
జూ పిల్లలకి ఆటాడుకునేకి, మళ్ళీ అడ్వెంచరు, మళ్ళీ మొసళ్ళు ఉన్నాయి. ఇదంతా పార్కు. ఈముకోళ్ళు, ఆస్ట్రిచ్ పక్షులు అంటారు. ఇదైతే మేము వచ్చినప్పుడు వాకింగ్ చేస్తూనే ఉంది.
ఏముంది అది దాని జత కోసరమా ఏమి అనేది అయితే.
నేనన్నా రారా ఇట్లా రాబా, హై తెలుగు అర్థమవుతుందా? ఎంత బాగా నడుస్తుందావా?
జాతీయ పక్షి నమిలి, నమిలీకలు చూసిండొచ్చు. మేమైతే చిన్నప్పుడు ఈ రెక్కలను అయితే పెరుక్కొని బుక్కుల్లో పెట్టుకుంటాం, పిల్లలు చేస్తాయి పిల్లలు చేస్తాయి అని. పిల్లలు చేయాలే ఏమి చేయాలి ఇప్పుడైతే మాకు తెలుస్తుంది. అప్పుడు చిన్నప్పుడు అట్లయితే అనిపిస్తాను నాకైతే. రమ్మ ఇట్లా అన్నా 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 ఉండనా, నా నువ్వు మావోనివే, నువ్వు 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 మావోనివే, ఉండనా కొంచెంసేపు ఉండనా, కెమెరా తీసుకుంటా ఉండనా, వీడియో తీసుకుంటా ఉండనా, నువ్వు వెళ్ళనా కోపమేమన్నా నువ్వునా అక్క తెలిదే. ఇది పుంజా పెట్ట అని అయితే తెలియదు. వీటికైతే జీవితకాలం 15 ఇంకా 20 సంవత్సరాలు అయితే బతుకుతాయంట నమిళ్ళు. నా ఏమన్నా నీ బాధ? ఈముకోళ్ళు ఆస్ట్రిచ్ పక్షులు అంటారు కదా, నేను బాధ పాపం చూడలేకపోతున్నా ఎంత బాగా నడుస్తుందో వెనకాల నుంచి చూస్తే. సిగ్గొచ్చేసా, నన్ను తీసుకోకుండా పోతా ఉన్నావు అని పోయింది. ఇంకా గొర్ర కొట్టి మరీ దిగుతా ఉంది కిందికి. నువ్వు ఆయన ఏమన్నా కెమెరా పెరుకొని పోయావు నువ్వు, నువ్వు నేనేం చేయాలి పోనా? కుందేలు కుందేలు కుందేలు, అరే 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 అంత వడ్డైతా ఉన్నాయి. గుంపు గుంపు గ్యాంగ్ గ్యాంగే ఉందిడా. ఏమన్నా పెడితే తింటాయా? పావురాళ్ళు గొరగొడతా ఉన్నాయి. నక్షత్రపు తాబేళ్ళు రాజశేఖర్ గారి మూవీల్లో అయితే ఒక మూవీలో అయితే చెప్పారు. ఆ మూవీ పేరు అయితే జ్ఞాపకం రాలేదు. నక్షత్ర తాబేళ్ళు మూవీ పేరు మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ అయితే చేయండి. నక్షత్రాల మాదిరి డాట్లు డాట్లు అయితే ఉన్నది. ఇంకా చాలా ఉన్నాయి. Welcome welcome అంటున్నాయి, welcome welcome అని అయితే సౌండ్ చేస్తా ఉన్నాయి.
అమ్మ తల్లి పిల్లలు అన్నీ ఉన్నాయి. చాలా బాతులు అయితే ఉన్నాయి ఇక్కడ.
కెమెరా కరుస్తుంది. మేము వచ్చాకైతే welcome అయితే చెప్పాయి. వాటి కోసం నీళ్ళు కూడా పెట్టారు. లైన్గా భలే పోతా ఉన్నాయి క్యూ కట్టుకొని.
చూడండి, స్విమ్మింగ్ చేస్తున్నాయి ఆల్రెడీ పిల్ల బాతులు.
పిల్ల బాతులు, పిల్ల బాతులు స్విమ్మింగ్ మన కోసమే కంటెంట్ ఇస్తున్నాయి అవైతే. సో ఇవి కూడా చీలు కదురుతూ ఉన్నాయి పాపము. అరే బాతులు బ్యాక్ బ్యాక్ అనల్లమ్మా కూ అనకూడదు. చలికి అదురుతా ఉంది పాపం అది, అదైతే చలికి అదురుతా ఉంది. అక్కడ ఒక బాతు ఉంది, అక్కడ ఒక బాతు ఉంది. పిల్ల బాతులంతా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాయి వాటర్లో. పార్క్లోనే ఇంకా ఒక వ్యూయింగ్ పాయింట్ అయితే ఉంది, థర్డ్ వ్యూయింగ్ పాయింట్. అక్కడికైతే వెళ్దాము. ఇదైతే థర్డ్ వ్యూయింగ్ పాయింట్ పార్క్లో వస్తుంది.
వా, సూపర్గా ఉంది వ్యూయింగ్ పాయింట్ అయితే. కొండలు, ఆ పక్క ఈ పక్క కొండ, నడి మధ్యలో కూడా ఒక కొండ. సూపర్ ఉంది. 164 ఏండ్ల నుంచి ఉండే ఒక చెట్టు అయితే ఉంది. ఆ చెట్టు దగ్గరికి అయితే వెళ్దాం ఇప్పుడు. నెక్స్ట్ థర్డ్ వ్యూయింగ్ పాయింట్ ఇంకా వస్తానే రైట్ సైడ్లో అయితే మనం పోవాలి. రైట్ సైడ్లో పోయినప్పుడు ఇక్కడైతే 164 ఇయర్స్ నాటి మానైతే ఉంది, నీలగిరి మాను. ఇక్కడ చూడొచ్చు వ్యూయింగ్ పాయింట్ అయితే అది. చెట్టు అయితే ఇక్కడ వస్తుంది. WH Horsley నాటిన 164 సంవత్సరాల నీలగిరి చెట్టు. ఇదే అనుకుంటా, ఇదే ఆ చెట్టు, ఇదే అనుకుంటా కాదు, ఇదే నీలగిరి చెట్టు. మేమైతే కర్పూరం చెట్టు అని అయితే అంటాము, కర్పూరం చెట్టు అని అంటాం మేము. అయితే నీలగిరి చెట్టు. మీ పక్క ఏమంటారు అని అయితే కామెంట్ చేయండి. ప్లాంటెడ్ బై హార్స్లే WH 1859లో నాటారంట. గ్రిత్ వచ్చి అంటే చుట్టూర్న, ఫుల్ చుట్టూర్న వచ్చి 4.7 మీటర్స్ అయితే వస్తుంది. హైట్ వచ్చి 40 మీటర్స్ అంట. ఇది 40 మీటర్స్ కంటే ఇంకా చాలానే ఉంటుంది. ట్యాన్లు కూడా ఉన్నాయి మనలో. ఇదే పార్క్ లో మొసళ్ళు కూడా ఉన్నాయి. ఇక్కడైతే ఇంకా రెండు ఉన్నాయి. అదైతే ఫుల్ నోరు తెరుచుకుంది, రారా నువ్వు నా నోట్లో చేయి పెట్టరా అంటా ఉంది. అట్లా అంటా ఉండలేదు కానీ నేను అంటా ఉండేది అట్లానే మాదిరి అయితే ఉంది. మా టీచర్ ఒక మాట చెప్పారు, ఏమంటే ఇట్లా నోరు ఏంటంటే తెరుచుకునేది అవి వాటి పంటి మధ్యలో ఏమన్నా చేరుకో అంటే ఇది పక్షులు గూళ్ళు వచ్చి వాటిని ఆ పంటి మధ్యలో ఉండే వాటిని పెరికి తినేస్తాయి అని మా టీచర్ చెప్పిన మాటలు అయితే నాకైతే ఇప్పుడు జ్ఞాపకం వస్తున్నాయి. అయితే మానస సరోవరం అంటారంట. బోటింగ్ కూడా ఉంది. ఇక్కడైతే దగ్గరికి అయితే వెళ్దాం ఇప్పుడు. ఇక్కడే horsley hills లో బోటింగ్ కూడా ఉంది, మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడైతే బోటింగ్ అయితే అంతా కూడా చేయొచ్చు. దీంతో ఫ్యామిలీ జతలో వస్తే మాత్రం మంచి ట్రిప్ అయితే వేయచ్చు. చాలా బాగుంది ప్లేస్ అయితే. ఇక్కడ చూడండి చిన్నపిల్లలు ఆటలాడుకునేకి ఉయ్యాలంతా ఉన్నాయి. అక్కడైతే జారే బండి కూడా ఉంది. ఆ పక్క అయితే కూర్చునేకి, మళ్ళీ చిన్నపిల్లలు ఆటాడేకైతే ఫుల్ సూపర్ గా ఉంది ప్లేస్ అయితే. నువ్వేం రా నువ్వు చిన్నపిల్లలు మాత్రం ఆటాడుతావు అనుకోగాని నేను ఏమో ఊగల్లా అనిపించే దాని నుంచి ఊగుతుంది అంతే. చాలా బాగుంది చిన్నపిల్లలకైతే ఆటలాడుకునేకైతే ఇక్కడ చాలా బాగుంది. ఇదైతే పార్కు.
ఇక్కడైతే చిన్నపిల్లలు ఆటలాడుకునే ఇంకా ఒక అయితే ఉంది, రెండు దగ్గర అయితే ఉంది. బ్యాక్గ్రౌండ్ లో చూడొచ్చు, చిన్నపిల్లలు అయితే ఆటలాడుకునే చాలా బాగుంది. చిన్నపిల్లల ప్లే గ్రౌండ్ అంటే ఇది. ఎవరైనా ఫ్యామిలీతో వచ్చినప్పుడు ఇక్కడైతే చిన్నపిల్లల్ని వదిలేసి ఇక్కడ వాళ్ళు ఆటలాడుతూ ఉంటే కూడా చూడొచ్చు. ఎవరైనా ఫ్యామిలీ జతలో ఇక్కడ ట్రిప్ కూడా వేయచ్చు. ఇదైతే పార్కు. ఏంట్రా చిన్నపిల్లలు మాత్రం ఆటలాడుతున్నావు అనుకోకండి, ఏంటో చైల్డ్హుడ్ గుర్తొచ్చింది. మా చైల్డ్హుడ్లో అంతా ఇట్లా అంతా లేవులేండి. నా వీడియో కానీ ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching. జై హింద్.